హాయ్ ఫ్రెండ్స్, రాశి చక్రంలో రెండవ రాశి వృషభ రాశి. పుట్టిన సమయంలో వృషభ రాశిలో సంచరించే జాతకుల రాశిని వృషభ రాశిగా పరిగణిస్తారు. వృషభ రాశి వృషభ రాశి వారికి ఈరోజు గొప్ప రోజు. మీరు క్రమంగా వృత్తి జీవితంలో చాలా పురోగతి సాధిస్తారు. ఆర్థిక పరిస్థితిని బలోపేతం చేసే అవకాశాలు ఉంటాయి. ఈరోజు ఆరోగ్యంపై కాస్త శ్రద్ధ వహించండి. ఆరోగ్యకరమైన దినచర్యను నిర్వహించండి. మిమ్మల్ని మీరు జాగ్రత్తగా చూసుకోండి. ప్రేమ. ఈరోజు వృషభ రాశి వారు తమ భాగస్వామితో భావోద్వేగ సంబంధాన్ని మెరుగుపరిచే రోజు. మీరు రిలేషన్షిప్లో ఉంటే మీ భాగస్వామితో ఓపెన్గా మాట్లాడండి. ఇది మీ సంబంధాన్ని మరింత బలోపేతం చేస్తుంది. ఈరోజు వృషభ రాశిలోకి ఒంటరి వ్యక్తుల ఆసక్తికరమైన వ్యక్తిలో వ్యక్తితో ప్రేమలో పడతారు. మీ బంధం దృఢంగా ఉంటుంది. సంబంధాలలో ప్రేమ, నమ్మకాన్ని కొనసాగించండి. మీ జీవితంలో చాలా ముఖ్యమైన వారి మద్దతు, సరదా క్షణాలను ఆస్వాదించండి. కెరియర్. వృషభ రాశి వారికి ఈరోజు చాలా లాభదాయకమైన రోజు. మీ కృషికి ప్రశంసలు లభిస్తాయి. సహోద్యోగులతో కలిసి చేసే పనులు అనుకూల ఫలితాలను ఇస్తాయి. టీం ప్రాజెక్టులకు ఇది ఉత్తమ సమయం. మీరు కొత్త సమాధానాల కోసం చూస్తున్నట్లయితే ఈరోజు పరిశోధన ప్రణాళికకు మంచి రోజు. మీ పనిపై దృష్టి పెట్టండి. క్రమ పద్ధతిలో పనిచేస్తారు. కొత్త సమాచారం, అవకాశాలను స్వీకరించడానికి సిద్ధంగా ఉండండి. ఆర్థికంగా ఈరోజు ఆర్థిక విషయాలలో అదృష్టవంతులు. పెట్టుబడులకు కొత్త అవకాశాలు లేదా ఆదాయాన్ని పెంచుకోవడానికి కొత్త అవకాశాలు లభిస్తాయి. ఆర్థిక ప్రణాళికకు సమీక్షించడానికి ఈరోజు మంచి రోజు. తొందరపడి డబ్బు ఖర్చు చేయకండి. దీర్ఘకాలంలో ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడానికి ప్రయత్నించండి. డబ్బు విషయంలో నిపుణులు సలహాలు తీసుకోవడానికి వెనుకాడరు. డబ్బుకు సంబంధించిన నిర్ణయాలు జాగ్రత్తగా తీసుకోండి. ఇది మీ ఆర్థిక స్థితిని బలోపేతం చేస్తుంది. ఆరోగ్యం. ఈరోజు మీ ఆరోగ్యం బాగుంటుంది, కానీ ఆరోగ్యకరమైన దినచర్యను కొనసాగించండి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయండి. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోండి. మీ దినచర్య నుంచి విరామం తీసుకోండి. మానసిక ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. రోజు యోగా లేదా మెడిటేషన్ చేయండి. మీ మొత్తం ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.